అమెరికా, విండీస్ సంయుక్తంగా ఆతిథ్యమిస్తున్న టీ20 ప్రపంచ కప్ సూపర్ 8 దశ ముగిసింది. దీంతో సెమీస్కు చేరిన 4 జట్లపై ఉత్కంఠకు తెరపడింది. అయితే ఈసారి ఎవరూ ఊహించని విధంగా పత్తికోన ఆఫ్ఘనిస్తాన్ సెమీఫైనల్కు చేరుకుని అందరినీ ఆశ్చర్యపరిచింది. బంగ్లాదేశ్పై థ్రిల్లింగ్ విక్టరీతో ఆఫ్ఘన్ సెమీస్కు దూసుకొచ్చింది. దీంతో ఆఫ్ఘనిస్తాన్తో పాటు భారత్, ఇంగ్లాండ్, దక్షిణాఫ్రికా సెమీఫైనల్ బెర్తులు కన్ఫర్మ్ చేసుకున్నాయి. ఇక మొదటి సెమీస్లో ఆఫ్ఘనిస్తాన్తో దక్షిణాఫ్రికా తలపడనుండగా రెండో సెమీస్లో భారత్, ఇంగ్లాండ్ తలపడనున్నాయి. గురువారం ఈ రెండు మ్యాచ్లు జరగనున్నాయి. ఇదిలా ఉంటే ఈసారి టీ20 ప్రపంచ కప్ గెలిచే జట్టు విషయమై పాకిస్తాన్ మాజీ పేసర్ షోయబ్ అఖ్తర్ తన యూట్యూబ్ ఛానల్లో ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. టీ20 వరల్డ్ కప్ గెలిచేందుకు 100కు 100% అర్హత టీమిండియాకే ఉందన్నాడు. ఈసారి టీ20 ప్రపంచ కప్లో తప్పకుండా భారత్ విజయం సాధిస్తుందని పాకిస్తాన్ మాజీ ఫాస్ట్ బౌలర్ జోసించి చెప్పాడు. ఇక సూపర్ 8లో సెయింట్ లూసియా వేదికగా జరిగిన తన ఆఖరి మ్యాచ్లో రోహిత్ తన సేన ఆస్ట్రేలియాపై అద్భుతమైన ప్రదర్శనతో ఆకట్టుకున్న విషయం తెలిసిందే. 24 పరుగుల తేడాతో విజయం సాధించి గ్రూప్ 1లో అగ్రస్థానంలో నిలిచింది. దీంతో జూన్ 27న ఇంగ్లాండ్తో సెమీఫైనల్ పోరుకు సిద్ధమైంది.